ఆ డిఫరెన్సెస్ను నిగ్గు తేల్చాల్సినటువంటి భారత ఎన్నికల సంఘం నీళ్లు నములుతా ఉంది. ఏ ఒక్కరు కూడా బాధ్యత కలిగినటువంటి ఎంపీ కానీ, రాజకీయ పార్టీ కానీ, లేదంటే మరొకరు కానీ, మరొకరు కానీ, అయ్యా ఈ యొక్క 140 పార్లమెంటు సీట్ల సంగతి ఏంటి, దీని డిఫరెన్సెస్ వచ్చినాయి, ఎన్నికల రోజుకి కౌంటింగ్ రోజుకు తేడా వచ్చినాయి అని ఏ ఒక్కడు కూడా భారత ఎన్నికల సంఘాన్ని నిలదీసే పరిస్థితుల్లో లేరు. ఎందుకు లేరు అంటే ఈ రాజకీయ పార్టీలన్నీ అక్రమంగా నిధులు సమీకరించుకుంటున్నాయి. వాళ్ళ బండారము వీళ్ళ చేతిలో ఉంది, భారత ఎన్నికల సంఘం చేతిలో రాజకీయ పార్టీల చరిత్ర అంతా ఉంది కారణంగానే రాజకీయ పార్టీలు భారత ఎన్నికల సంఘం పైన మాట్లాడలేని పరిస్థితికి చేరుకున్నాయని చెప్పేసి కూడా నేను మీకు సవినయంగా మనవి చేస్తూ, ఇక ఈవీఎం వ్యతిరేక జాతీయ ఉద్యమం అనేది ఇది మొత్తం భారతదేశానికి అంతా కూడా చుట్టుకోబోతుంది. ఆ చుట్టుకోబోయేదానికి కడప కడప గడప వచ్చేసి చారిత్రక సందర్భంగా ఈరోజు వచ్చేసి ఉండబోతుంది అని చెప్పేసి కూడా మీకు మనవి చేస్తూ, ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపరే ముద్దు అని చెప్పేసి అనే నినాదంతో, అనే ట్యాగ్ లైన్ తోటి ఈవీఎం వ్యతిరేక జాతీయ ఉద్యమానికి ఈరోజు అంకురార్పణ చేస్తున్నాం. ఈరోజు వచ్చేసి నాంది ప్రస్థానం పలుకుతున్నాం, శ్రీకారం చుడుతున్నాం అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ, మొన్నటికి మొన్న చివరిగా ఒక్కటి చెప్తాను. ఎన్నికలు అయిపోయిన అనంతరం వచ్చేసి ప్రతిపక్ష పాత్రలోకి వెళ్ళిపోయిన జారుకున్నటువంటి వ్యక్తి ఈవీఎంల వల్లనే, ఈవీఎంల పైన మాకు అపోహలు ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి అని చెప్పిన వ్యక్తి ఇవాళ మరి ఈవీఎంలకు వ్యతిరేకంగా మా లాంటి వాళ్ళని పోరాటం చేస్తున్నాం, మాతో కలిసి రండి, ఏమి అట్టరారనమాట. మళ్ళా వాళ్ళకి వచ్చేసి గులాంగిరి చేస్తాం, బాంచల్ని నీ కాలు మొక్కుతాం అనే పద్ధతికి వెళ్తున్నారే తప్ప ఏ ఒక్కరు కూడా స్వచ్ఛందంగా స్వతహాగా ఇటువంటి ఉద్యమాలకు వచ్చేసి వెన్నుదన్నుగా నిలుస్తాం, ఇటువంటి ఉద్యమాలకు అండగా ఉందాం, ఇటువంటివి వచ్చేసి ప్రజాస్వామ్యానికి మంచివి కాదు, క్షేమకరం కాదు, ఆరోగ్యకరం కాదు అని చెప్పే పరిస్థితుల్లో లేదు ఇవాళ రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు అని చెప్పేసి కూడా మేము మీకు తెలియజేసుకుంటూ, సో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఈ ఉద్యమాన్ని అన్ని స్థాయిల్లో కూడా తీసుకెళ్తామని చెప్పేసి మీకు మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్, జై భారత రాజ్యాంగం, జై సంవిధానం.